అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మము నాస్తిక భావజాలానికి భిన్నంగా పనిచేస్తుంది. మేము ఏదన్నా మంచి అంటే లేదా ఏదన్నా చెడు అంటే ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు చెప్పారు అని గర్వంగా చెప్పుకుంటాము. కారణం, వమన్ యుతిఇల్లాహ వరసూలహు ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా. ఎవరైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు విధేయత చూపుతారో వారు అతి గొప్ప విజయాన్ని సాధించారు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖరారు చేశాడు. ఈ మాట మేము చెప్తాము. కానీ నాస్తిక విలువల ప్రకారంగా, నాస్తిక భావజాలం ప్రకారంగా ఏదన్నా మాట కరెక్ట్ అనటానికి ఏ ప్రమాణంతో వాళ్ళు కరెక్ట్ అన్నారు, లేదు తప్పు అనటానికి ఏ ప్రమాణంతో వారు తప్పు అన్నారు. ఖురాన్ గ్రంథంలో వలా తక్రబు జీనా, వ్యభిచారానికి దరిదాపుల్లో కూడా ఉండకండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. కాబట్టి అది తప్పు అంటున్నాము. కానీ నాస్తిక విలువల ప్రకారంగా అది కరెక్టా అయితే ఎందుకు కరెక్టు, లేదు తప్ప అయితే ఎందుకు తప్పు అనే వివరణ వారి దగ్గర ఏ ప్రమాణం కూడా వంద శాతం నిరూపించటానికి లేదు. అల్హమ్దుల్లా మా దగ్గర ఖురాన్, ప్రవక్త గారి బోధనలు ఉన్నాయి.